డబ్బుతో మనం గెలవలేం, కేవలం ఈ కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉంటే. అంటే కొంతమంది అనొచ్చు, ఆ ఇది టీడీపీ కంచుకోట, ఇక్కడ జనసేనకి ఇచ్చారు అని మా వాళ్ళు, ఇక్కడ జనసేనకి ఎప్పటి నుంచో అనుకున్నాం మేము, కానీ జనసేనకి ఇవ్వకుండా టీడీపీకి ఇచ్చారు అని జనసేన వాళ్ళు. అయితే జనరల్ గా ఉంటుందో బాధ ఉంటుంది, డౌట్ లేదు అందులో. నేను ఇంతకుముందు mla ని, ఎప్పటి నుంచో నేను పనిచేస్తున్నాను, ఈ టైంలో సరైన టైంలో నాకు అవకాశం కల్పించలేదను, ఇలాంటివి ఉంటాయి, ఆ బాధ ఉంటది. ఏదైతే అనుచరులు ఉన్నారో వాళ్ళ నుంచి సూటిపోటు మాటలు ఉంటాయి, నేను మోసం చేశారా పార్టీ అంటారు, చాలా పడాల, భరించాల. అయితే మీ అందరూ ఒకసారి ఎప్పుడన్నా ఇలా బాధ అనిపించినప్పుడు నన్ను తలుచుకోండి. నాకు టికెట్ ఇవ్వకపోవడం కాదు, టికెట్ ఇచ్చారు, ఇచ్చిన టికెట్ చిన్న చిన్న కారణాల వల్ల అది మళ్ళీ జనసేన పార్టీకి వెళ్ళిపోయింది. మీ అందరూ కూడా మీరు తెలుగుదేశం అయితే తెలుగుదేశం ఇన్ఛార్జిగా, మీరు జనసేన అయితే జనసేన ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు ఆయా నియోజకవర్గాల్లో. కనీసం నాకు ఇన్ఛార్జ్ కూడా లేదు. అయినా కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించకపోతే రేపు పొద్దున వచ్చే నాయకులు కూడా జగన్ గారు ఇలా చేశారు కదా, మనం ఇంకో పది రూపాయలు ఎక్కువ ఇద్దాం, వీళ్ళకి ఉద్యోగాలు అవసరంలే, వీళ్ళకి రాజధాని అవసరంలే, వీళ్ళకి రోడ్లు అవసరంలే, ఈ రాష్ట్రానికి ఏం అక్కర్లే, డబ్బులు ఇస్తే సరిపోద్ది అనుకునే ప్రమాదం ఉందండి.